ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ద్వీపదేశమైన తైవాన్లో మరోసారి భారీ భూకంపం సంభవించింది. సోమవారం సాయంత్రం నుంచి మంగళవారం తెల్లవారుజాము వరకు సుమారు 80 ప్రకంపనలు రావడంతో ప్రజలంతా వణికిపోయారు. వీటిలో అత్యధిక తీవ్రత 6.3గా నమోదైంది. హువాలియన్ తూర్పు కౌంటీలో భూమికి 5.5 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు తైవాన్ వాతావరణ శాఖ తెలిపింది. మొదటి భూకంపం 5.5 తీవ్రతతో సంభవించగా చివరిది 6.3గా రిక్టర్ స్కేల్పై నమోదైంది. ఇక ఈ భూ ప్రకంపనల దాటికి హువాలియాలోని పలు భవనాలు దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. అలాగే రాజధాని తైపీతో సహా పశ్చిమ తైవాన్లోని పలు ప్రాంతాల్లో దీని ప్రభావం ఉన్నట్లు సమాచారం. అక్కడ కూడా పలు భవనాలు ప్రభావితమైనట్లు స్థానిక మీడియా కథనాలు అయితే వెల్లడిస్తున్నాయి. భవనాలు ఊగిపోవడంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. జపాన్, చైనా, ఫిలిప్పీన్స్లోనూ స్వల్ప ప్రకంపనలు సంభవించినట్లు తెలుస్తోంది. అయితే ఆస్తి ప్రాణ నష్టానికి సంబంధించిన వివరాలను వెల్లడించలేదు. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన అధికారులు సహాయక చర్యలు అయితే చేపట్టారు. కాగా ఈ నెల 3వ తేదీని కూడా తైవాన్లోని హువాలియాన్లో భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 7.5 తీవ్రతతో నమోదు కాగా అనేక భవనాలు కూలాయి. 7.5 అంటే చాలా హెవీ. ఈ తీవ్రతను భూకంపం వచ్చేటప్పటికి అనేక భవనాలు కూలిపోయాయి. దీంతో 14 మంది మరణించారు. అప్పటి నుంచి వరుసగా భూ ప్రకంపనలు సంభవిస్తూనే ఉన్నాయి. భూకంపాలు రావడానికి అధిక అవకాశం ఉండే రెండు టెక్టోనిక్ ప్లేట్స్ జంక్షన్ వద్ద తైవాన్ ఉంది. అందుకే ఆ దేశం ఎక్కువగా భూకంపాలకు గురవుతుందని అయితే చెప్తూ ఉన్నారు.